చూసారా ఒప్పుకుంటున్నాడు. డాంకీకి గాడ్జిల్లాకి క్రాసింగ్ చేస్తే పుట్టిన మనవాడే అసలైన ఒరిజినల్ లైగరు. ఈ వాచ్ అయితే వీళ్ళ డాడీకి అయితే గిఫ్ట్గా కొన్నాడు మనవాడు రెండు సంవత్సరాల కిందట. అయితే వీళ్ళ డాడీ రెగ్యులర్గా వాడడం వల్ల ఈ బెల్ట్ అయితే మనకు పెద్దగా నడిచి పని ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఇలా కరెంటు మెట్లు నడుస్తూనే ఉంటాయి కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా వీటి మీద నుంచుంటే చాలా అయ్యే తీసుకుపోతాయి. అక్కడక్కడ పది అడుగులు వేయాల్సి వస్తుంది అంతే. So hi friends, welcome to my channel Satish Kumar one eight two six. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకే, ఈరోజు మా friend అయితే party అయితే ఇస్తున్నాడండి ఈరోజు. Say hi bro.
Hi.
మా మా వాడైతే హాయ్ చెప్తున్నాడు. అయితే మా వాడైతే party ఇస్తున్నాడు. సరే బయటికి వెళ్ళి లంచ్కి బయటికి వెళ్దాం అన్నాడు. సరే అని చెప్పేసి ఇద్దరం అయితే స్టార్ట్ అవుతున్నాం వెళ్ళాం రూమ్ దగ్గర నుంచి. party ఎందుకు ఇస్తున్నాడు అన్నది అయితే మధ్యలో చెప్తాను, వీడియోని అయితే తప్పకుండా పూర్తిగా చూడండి. సో ఇప్పుడు మేమైతే ఇద్దరం అయితే మాట్లాడుకున్నాం ఎక్కడికి వెళ్దాం లంచ్కి అని చెప్పేసి అని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా మా పాయింట్ ఒకటే, బిర్యానీ పాయింట్. సో ఇప్పుడైతే మేము ప్రతిసారి రెగ్యులర్గా వెళ్ళేదైతే ఈ సాలిమీలో ఫలక్ రెస్టారెంట్ అయితే ఒకటి ఉంది. ఆ రెస్టారెంట్కి అయితే వెళ్తాం. అది హైదరాబాద్ రెస్టారెంట్. అక్కడికి వెళ్ళి అయితే బిర్యానీ తింటూ ఉంటాం ఎక్కువ. ఇతను కూడా చాలా ఎక్కువ ఇష్టపడతాడు biryani. Yes I you love biryani too much?
Too much.
Why?
Yes. Why is this spicy items?
What is the special Indian biryani? Why you love too much? Spicy items any biryani spicy?
Yes. Spicy. Yes.
So మా ఓడి వీళ్ళు ఏంటంటే బేసిక్గా ఈ ఈజిప్ట్ కంట్రీ అన్న వాళ్ళు ఏంటంటే మసాలా ఫుడ్ అన్నది, జంక్ ఫుడ్ అన్నది తక్కువ, మసాలా అన్నది కారం మసాలా అన్నది చాలా తక్కువ తింటారండి. ఎక్కువ వీళ్ళు ఏంటంటే కొంచెం చైనీస్ టైపు పచ్చి కూరగాయలు, ఈ సలాడ్స్, చీజు ఇవే తింటారు. Yes I your food cheese like salads you love is
Mm. This our Egyptian food not spicy.
not spicy.
Yes. Majority not spicy.
That's why you too much love Indian spicy biryani.
Yes. Yes. Not only biryani. Some curries also I love.
Some curries also.
Yes.
So బేసిక్గా ఇతను మామూలుగా పూర్తిగా మన ఇండియన్ ఫుడ్ ఏదైనా సరే ఇష్టపడతా ఉంటాడో. కొంతమంది ఏంటంటే లైక్ చేయరు. Somebody's not like some Indian foods because smell will not good, someone not like smells. కొంతమంది మన ఇండియా కూరలు కానీ ఈ స్మెల్ కానీ నీసు వాసన ఇవన్నీ అయితే ఎక్కువ ఇష్టపడరండి. ఎవడన్నా అంతే కదా, తప్పు వాళ్ళలో పెట్టుకుని బయట చూపించినట్టు వీళ్ళు కూడా అంతే. వీళ్ళు తిని ఫుడ్ మనకు తెలిసి ఎలా ఉంటుంది అన్నది. కాకపోతే వీళ్ళు ఏంటంటే పెద్ద బిల్డప్ ఇస్తారు మన ఫుడ్ గురించి. కాకపోతే వీళ్ళ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఈజిప్ట్ ఫుడ్ ఆల్సో కూడా చాలా ఒక్కోసారి చాలా బాగుంటుంది ఫుడ్ కూడా. ఇతను ఏంటంటే వచ్చిన ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎక్కువ బిర్యానీ అన్నది ఇష్టపడతాడు. అలాగే మన ఇండియా కూరలు అన్నది కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటాడు. మేము షేర్ చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. కాబట్టి ఏంటంటే మనోడు ఇంకా party ఇస్తాను వెళ్దాం నడు అని చెప్పేసి అన్నాడు. వెళ్తున్నా. సరే టుడే you make పార్టీసా? You give why?
Yes.
Why? Friday special.
Friday special అంటే అసలేనుగా రీజన్ అది కాదండి, చెప్తాను. సో మేమైతే రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. బండి అయితే అక్కడ పార్కింగ్లో అయితే పెట్టేసి అయితే రెస్టారెంట్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒకసారి అయితే బయట లుక్ అయితే ఎలా ఉందో ఏంటో చూపిస్తాను చూడండి. ఎండ అయితే ఇరక్కాసేస్తుంది. మన ఇండియాలో వానలు పడుతున్నాయంట, ఇక్కడేమో ఎండ ఇరక్కాసేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే ఫలక్ రెస్టారెంట్. ఇది వచ్చేసి అయితే సాలిమేలో ఉంటుంది. ఇది అయితే అరబిక్ హైదరాబాదీ రెస్టారెంట్ అండి.
సో రెస్టారెంట్ లోపల అయితే చూసారు కదా, హైదరాబాద్లో ఏమేమి ఫేమస్ మొత్తం అన్ని ప్లేసులు ఫోటోలు అయితే పెట్టారండి. మనం చూసుకుంటే ఇక్కడ ఫోటోలో గోల్కొండ ఫోటో ఒకటి, అలాగే మక్కా మసీదు, చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్, మొత్తం అయితే మనకి అంబియన్స్ అయితే ఈ ఫోటోలన్నీ పెట్టి ఇరగదీశారు. ఇంతకుముందు అంబియన్స్ అయితే వేరేగా ఉండదండి, ఇప్పుడైతే చాలా బాగుంది, రీమోడలింగ్ చేశారు. అలాగే మేము ఆర్డర్ చేసిన రెండు చికెన్ బిర్యానీలు అయితే వచ్చేసినాయండి. మనకి బిర్యానీతో పాటు క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు అన్నీ ఇస్తాడు. ఇంకా లేట్ అనవసరం, ముద్దలు మింగాలని చెప్పేసి అయితే ఆకలి కక్కుతున్నాం కదా అని చెప్పేసి అయితే ఇంక మా వాడి నేనైతే స్టార్ట్ చేస్తాం. అలాగే చికెన్ బిర్యానీ రేట్ వచ్చేసి అయితే దినార్ నూస్ అండి ఇక్కడ కువైట్లో. మన ఇండియా డబ్బులు వచ్చి సుమారు ఒక నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. ఇంకేం చేస్తాం, ఆకలి మీద కరువులో ఉన్నవాడికి బిర్యానీ ఆహారం కదా, ఇంకేం చేస్తాం అని చెప్పేసి ఇదే బిర్యానీ అయితే తింటున్నాం. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇంతకుముందు, ఇప్పుడైతే కొంచెం అయితే చేంజ్ అయింది టేస్ట్. అలాగే దీంతో పాటు అయితే మనకైతే ఒక పెరుగు చట్నీ, అలాగే వేరే గ్రేవీ అయితే ఇస్తాడండి. ఆ గ్రేవీ అయితే మేమైతే వద్దని చెప్పాం, అందుకని చెప్పేసి మనకి బిర్యానీ, బిర్యానీతో పాటు పెరుగు చట్నీ, అలాగే ఉల్లిపాయ బద్దలు, నిమ్మకాయ బద్దలు అయితే ఇచ్చాడు. సరే అని చెప్పి ముద్ద మింగాను. సరే బాగుందని చెప్పాలి కాబట్టి బాగుందని చెప్పాను, ఓకే.
సో బిర్యానీ అయితే కొట్టేసామండి, అయిపోయింది బిర్యానీ. నెక్స్ట్ వచ్చేసి అయితే మా వాడు చిన్న పని ఉంది అంటున్నాడు, వాచ్కి ఏదో రిపేర్ ఉందంట. ఆ రిపేర్ చేయించుకుని అయితే మేమైతే స్టార్ బక్స్కి అయితే వెళ్తాం. ఆ party కూడా ఉంది. కుర్రోడు మంచి హుషారుగా ఉన్నాడు ఈరోజు. సరేనా, మిగతాది అయితే మనవాడితో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి, మంచి కామెడీగా ఉంటుంది ఇక్కడ నుంచి. సో బిర్యానీ అయితే తినేసాం కదండి, ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోయాం. నెక్స్ట్ వచ్చేసి ఎవెన్యూస్ మాల్కి అయితే వెళ్తున్నాం. అక్కడ కుదిరితే ఎవెన్యూస్ మాల్ అన్నది చూపిస్తాను, లేకపోతే స్కిప్ చేసేసి ఫైనల్గా నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది చూపిస్తాను. సో మనం ఉన్న అయితే అడుగుతా బిర్యానీ ఎలా ఉందో. నేను నా దరిద్రం ఏంటంటే ఎప్పుడు వీడియో తీద్దామన్నా చెప్పి తీద్దామంటే ఏదో ఒక ఇబ్బంది వస్తుందండి నాకు. అందుకే జనాలు కూడా తిడతా ఉంటారు నన్ను యూట్యూబ్లో, పిచ్చి నా కొడక ఏం పిచ్చి వీడియోలు రాని. జస్ట్ వీడియో బిర్యానీని ప్రాపర్గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఎటు జడ్డు హోటల్ అనేది చూపిద్దామని చెప్పేసి అనుకుంటే మా పక్కన వచ్చి ఇద్దరు ఫ్యామిలీస్ కూర్చున్నారండి లేడీసు. మళ్ళీ వీడియో తీస్తే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు, వద్దురా బాబు ఎందుకు ఎదవ రిస్క్ అని చెప్పేసి అని అయితే నేనైతే వీడియో అయితే రికార్డ్ చేయలే. Yes I when I'm start record in video in families too much sir.
Yes. Yes, yes.
Same మన లాస్ట్ టైము కుత్తు పరోటా తీసాను కదా, కుత్తు పరోటా సగం తీసిన తర్వాత కూడా అంతే ఫ్యామిలీ వచ్చి కూర్చున్నారు, మిగతా తీలేపోయాను. సేమ్ ఇప్పుడు కూడా అంతే, బిర్యానీ వచ్చింది జస్ట్ అలా ప్లేట్లో పెట్టుకుంటున్నాం, అంతలో ఫ్యామిలీ వచ్చి కూర్చున్నారు. మొత్తం అంతా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి తీద్దామని చెప్పేసి అనుకుంటే వాళ్ళు వచ్చి మనకి ఇబ్బంది కలిగింది. అందుకని చెప్పేసి ఆ వీడియోని కూడా బిర్యానీది కూడా సరిగ్గా చూపించలా. ఇప్పుడైతే మన వాడిని అడుగుతా, ఎస్ ఇది you love biryani today? నాకు taste change why
Taste change. Totally change. It's not good.
Today, I don't know.
మేము గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికే వస్తామండి. ఎప్పుడైనా సరే బిర్యానీ తినాలనిపిస్తే ఈడు నేనంటే ఇంకంతవాని వచ్చేస్తూ ఉంటాం. మామూలుగా మా friends మేమందరం కలిసి అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. ఈడు నేనంటే ప్రతిసారి వచ్చేస్తూ ఉంటాం. బోర్ కొట్టినప్పుడల్లా బిర్యానీ తింటకు వచ్చేస్తాం. Yes I you and me any time boring come here and eat biryani sir.
Uh, yes.
Bore కొట్టినప్పుడల్లా మేము ఇద్దరం వచ్చేస్తూ ఉంటామండి. అయితే ఏమైందంటే ఆ హోటల్ అన్నది మరి మెయింటెనెన్స్ మారింది. అందులో స్టాఫ్ మొత్తం మెయింటెనెన్స్ చేసి ఇదంతా అయితే మారింది. అందుకని చెప్పేసి అయితే టేస్ట్ అయితే కొంచెం తేడా వచ్చింది. Taste change, different, totally change, not same before.
Totally change.
So taste అయితే మారిందండి. ముందు ఎప్పుడు ఇంత బాగాలేదు ఎప్పుడు అనిపించలేదు. ఈసారి ఏంటో మరి బిర్యానీ ఏంటో అసలు బాగా టేస్ట్ అనిపించలే. మన దరిద్రం అలా ఉంటుందండి, మామూలుగా ఉండదు మనకి. సూర్యుని నెత్తి మీద ఉంది. సో మా వాడికి అయితే రీజన్ party ఇవ్వడానికి అయితే మూడు ఎంగేజ్మెంట్లు, మొత్తం ఏడు ఎంగేజ్ సయ్యి. You how many engagements cancel?
Me? Four engagement.
Four or seven?
لا, this is official four.
Okay, అఫీషియల్గా నాలుగు ఎంగేజ్మెంట్లు జరిగినాయి, క్యాన్సిల్ అయిపోయినాయి. Non official how many? T three just talking.
More than, more than.
More than, oh my god, your number is more than ten.
Yes, yes.
So మన వాడికి అఫీషియల్గా అయితే నాలుగు నిశ్చితార్థాలు అవి జరిగినాయండి. అయితే నాలుగు క్యాన్సిల్ అయిపోయినాయి. అయితే మామూలుగా అమ్మాయిని చూసుకోవడాలు మాట్లాడుకోవడాలు జరిగినాయి. అన్నీ లెక్కేస్తే మనోడికైతే సీరియల్ నెంబర్ పది అయితే దాటిపోయింది. అన్ని నిశ్చితార్థాలు క్యాన్సిల్ అయినాయి. ఫైనల్గా మనోడు చాలా అదృష్టం ఉంటుంది. You are very lucky Sayi.
Why?
When after marriage you too much cry because you no freedom.
Ah, yes, yes, I,
So you enjoy now everything every minute. Okay, after marriage no freedom, ఖలాస్ you jail.
I know.
అదే చెప్తున్నానండి, బాధపడుతూ ఉంటాడు అప్పుడప్పుడు, ఫీల్ అవుతూ ఉంటాడు. Don't feel bro, because after any good wife come. అదే మంచి భార్య వస్తుందిరా తొందరలో కంగారు పడకని చెప్పా. అదే అదే అనుకుంటాడు. Don't worry, very good girl come after.
Inshallah.
Puri Jagannadh గారు సినిమా తీశారు కదండి లైగరు, అది టైగరు లైగర్ క్రాస్ బ్రీడ్ చేస్తే లైగర్ అన్నాడు కదా. అలాగే మనోడు కూడా అసలైన ఒరిజినల్ బ్రీడ్ లైగర్ ఇతనేనండి. డాంకీకి గాజిల్లాకి క్రాసింగ్ చేస్తే పుట్టేశాడు మనోడు. ఈడు అసలైన liger. Yes I you are liger cross breed.
Ah, yeah.
Yes you agree?
Yes, no problem.
చూసారా ఒప్పుకుంటున్నాడు. డాంకీకి గాజిల్లాకి క్రాసింగ్ చేస్తే పుట్టిన మనోడే అసలైన ఒరిజినల్ లైగరు. <laughs> సే గాజిల్లా సయ్యి గజ్జిల్లా.
Godzilla. Ah,
మా వాడు గజ్జిల్లా అంటాడు దాన్ని. మరి ఎక్కడ గుద్దలెట్టాడో మరి గజ్జిల్లా అంట. గాజిల్లా గొజ్జిల్లా
same يا Satish. In, inside, inside Egypt, this is pronounced يا Satish.
Anaconda say anaconda. Which one tell me say again.
This Godzilla.
Godzilla అంటండి. ఇలా ఈజిప్ట్లో ప్రొనౌన్సియేషన్ గొజ్జిల్లా అంటారండి దాన్ని. మనం మేక గొద్దులు గుర్రం గొద్దులు అంటే అడగరు, గొజ్జిల్లా అంటేనే చెప్తారు. గాజిల్లా అంటే ఎవడో చెప్పడు. Say anaconda
Anaconda.
Konda.
Anaconda anaconda okay, same promo pronunciation.
Ah, same, same.
Anaconda అయితే అనకొండ అంటారంట. మనం పొరపాటున గాడ్జిల్లా అని అడిగితే ఎవడ వచ్చి, అందుకని చెప్పేసి గొజ్జిల్లా అని అడగాలి ఈజిప్ట్లో. If any ఎవరన్నా ఇండియన్స్ ఎవరన్నా ఈజిప్ట్ వెళ్తే గొజ్జిల్లా అని అడగండి, గాడ్జిల్లా అని అడగద్దు. Okay, some Indians came to Egypt, ask, don't ask Godzilla, ask Godzilla.
Godzilla.
అదే అండి, గొజ్జిల్లా అని అడగని చెప్తారు. సో ఇప్పుడు మేము ఎవెన్యూస్ మాల్కి ఎందుకు వెళ్తున్నాం అంటే, మా వాడైతే ఒక one year back two years back అయితే వాచ్ కొన్నాడండి. Yes I this watch how many years back?
Model two years back.
Two years back. How much?
seventy K D purchase.
డెబ్బై గేడీలు ఎట్టు కొన్నాడంటండి. ఇది కంపెనీ వచ్చేసి టింబర్ ల్యాండ్ అండి. అయితే రెండు సంవత్సరాలు అవుతుందంట. అయితే దీని బెల్ట్ స్ట్రిప్ ఉంటుంది కదా, ఈ బెల్ట్ చేతి పెట్టుకునే బెల్ట్, ఇదైతే కట్ అయిపోయి పోయింది. అందుకని చెప్పేసి అయితే మా వాడు ఈ కొత్త బెల్ట్ అయితే ఆర్డర్ ఇచ్చాడు. ఆన్ టైమ్ అని ఒకటి ఉంది అవెన్యూస్ మాల్లో, ఆ వాచ్ షోరూము, ఈ టింబర్ ల్యాండ్ షోరూమ్ సంబంధించింది. అక్కడైతే ఆర్డర్ ఇచ్చాడు ఈ బెల్ట్ని. ఎప్పుడు ఇచ్చాడు ఆర్డరు? మూడు నెలలకు ముందు ఇచ్చాడు. మూడు నెలలకు ముందు ఇస్తే వాళ్ళైతే మనకైతే మొన్న లాస్ట్ ఫ్రైడే రోజు అయితే మాకైతే డెలివరీ ఇచ్చారు ఇది. అయితే మేము ఓన్గా అయితే ఫిక్స్ చేసాం కాబట్టి ఉల్టా ఫిక్స్ చేసాం, రివర్స్లో ఫిక్స్ చేసాం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము ఆన్ టైంకి వెళ్తున్నాం. ఈ వాచ్కి బెల్ట్ అన్నది ఫిక్స్ చేసి దీన్ని అయితే పట్టుకుని మేము నెక్స్ట్ స్టెప్ అయితే కంప్లీట్ చేస్తాం. వేరేది ఉంది, అది కూడా చెప్తా. సో ఈ వాచ్ వచ్చి డెబ్బై దినాలు అన్నాడు కదా, డెబ్బై ఇంటూ రెండు వందల డెబ్బై ఒకటి అండి, is equal to ఎంత అవుతుందో లెక్కేసుకోండి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. ఎంత అవుతుందంటే ఏడు వేలు పద్నాలుగు పదిహేను వేలు పదహారు వేలు అవుతుందండి డెబ్బై గేడీలు. ఒక్కో దినారు వచ్చేసి రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి. సో మీరు లెక్కేసుకోవాలి, ఇండియాలో ఉన్న వాళ్ళు లెక్కేసుకోవాలనుకుంటే ఇది డెబ్బై కేజీలు కదా, డెబ్బై ఇంటూ రెండు వందల డెబ్బై ఒకటి అని కొడితే మనకైతే ఇండియా అమౌంట్ అన్నది ఎంత అన్నది అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదండి అవెన్యూస్ మాల్. ఇది ఇక్కడ నుంచి మొదలు పెడితే మనకి ఎండింగ్ ఎదరదాకా ఉంటుంది. మొత్తం ఒక అర కిలోమీటర్ అయితే ఉంటుంది మొత్తం పొడిగిది. మొత్తం కార్ పార్కింగ్లో అయితే ఈ బిల్డింగ్ల కిందే ఉంటుంది, ఫ్రీ పార్కింగ్ అంతా. చూసారు కదా, కార్లు అయితే ఎన్ని ఉన్నాయో, అన్ని ఖాళీ ఉండవు అసలు. ఇప్పుడు మనం ఇందులోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇందులో వచ్చేసి ఐకియా, గ్రాండ్ అవెన్యూ, క్యారీఫోర్, మొత్తం అన్ని రకాల బ్రాండ్స్, అన్ని బ్రాండ్లే ఉంటాయండి. చూసారు కదా, ఇది వచ్చేసి అయితే ఫ్రంట్ సైడ్. ఇందాక మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపించాను కదా, వెనకాల పక్క నుంచి మనం వచ్చే దారిలో. యాక్చువల్గా అయితే ఇది ఈ ముందు సైడ్ నుంచి అయితే ఇది మనం ఇందాక వెనకాల నుంచి వచ్చాం కదా. వీటి ప్రతి చోట అయితే దీనికి ఎంట్రన్స్ ఎగ్జిట్లు అయితే ఉంటాయి. కాబట్టి మేము ముందు కార్ అయితే పార్కింగ్లో పెట్టాలి కాబట్టి కార్ పార్కింగ్ అయితే వెళ్తున్నాం. చూసారు కదా, ఇవన్నీ కార్ పార్కింగే. మేము వేరే చోటకి వెళ్ళాలి కదా, అక్కడ దగ్గరలో పార్కింగ్ అయితే చూస్తున్నాం. ఇదే అవెన్యూస్ మాల్ అండి. ఇది షువెక్ ఇండస్ట్రియల్ దగ్గరలో అయితే ఉంటుంది, ఐదో నెంబర్ రోడ్డు పక్కనే. మొత్తం అన్ని బ్రాండెడ్లు అండి, అన్ని బ్రాండెడ్లో ఉంటాయి. చూసారు కదా, క్యారీ ఫోర్ ఇందాక మనం బ్యాక్ సైడ్ నుంచి కనిపించింది కదా, ఇది carry four front side. Friday వస్తే ఇందులో కూడా ఖాళీ ఉండదు, జనాలు గుట్టలు గుట్టలు కింద ఉంటారు, ఇసుకెత్త రాలని జనం అంతా ఉంటారు. చూసారా ఎలా ఉందో. మేము చాలాసార్లు వస్తాం ఇక్కడికి. నేను బేసిక్గా తక్కువ, మా ఓడైతే ఇంకంతమాని ఇక్కడే తిరుగుతూ ఉంటాడు, ఏదో పని ఉంటూనే ఉంటుంది ఆడికి. ఇప్పుడైతే మనం పార్కింగ్కి వెళ్తున్నాం. పార్కింగ్ అయితే దగ్గరికి వచ్చేసింది, పార్కింగ్కి వెళ్తున్నాం చూడండి. ఒక రకంగా ఉంటుంది అండర్ గ్రౌండ్ పార్కింగ్.
This or this. Same.
అసలు ఒక రకంగా ఉంటుంది ఈ underground parking. You love Saeed underground parking?
No.
No, why? ఇప్పుడు మనం రెండు స్టోర్లు రెండు ఫ్లోర్లు కిందకైతే వెళ్తామండి.
It's too much confused.
చూడండి పైన ఉంది, నేను చెప్పాను కదా ఇందాక మనం రోడ్డు మీద వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ల కిందే ఉంటుందండి పార్కింగ్ అంతా అన్నాను కదా. ఇప్పుడు మనం రెండు ఫ్లోర్లు కిందకైతే వెళ్తున్నాం. చూసారు కదా డౌన్, ఆల్రెడీ మనం డౌన్ దిగాం, ఇప్పుడు రెండో డౌన్ అయితే తిరుగుతున్నాం. చూడండి మొత్తం స్క్రీన్ అయితే ఉంది, ఎలివేటింగ్ బ్రాండ్ అని పెద్ద స్క్రీన్ అయితే పెట్టారు, the collections అంట. సో ఒక రకంగా ఉంటుంది. పైన అయితే చూపిస్తుంది కదా one one six green colour. మనకైతే ఇది మ్యాప్ అయితే చూపిస్తుంది డైరెక్షన్, లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అని చెప్పేసి. మనం ఆ గ్రీన్ లైన్లు ఉన్నాయి కదా పైన, ఈ సెంటర్ పాయింట్లు ఇవన్నీ ఉన్నాయి చూసారు కదా. మనం ఇలా ఈ సింబల్స్ని అయితే ఫాలో అవుతూ వెళ్ళిపోవాలి పార్కింగ్కి. మనం రాంగ్ రూట్లో వెళ్ళామంటే ఈ కింద కూడా కెమెరాలు ఉంటాయి, మనకైతే మళ్ళీ ఫైన్ అయితే పడుతుంది. కాబట్టి మనం ఈ సింబల్స్ అవన్నీ ఫాలో అయ్యి మనం పార్కింగ్ అయితే ప్రాపర్గా పెట్టుకుని అయితే లోపలికి అయితే వెళ్ళాలి. పార్కింగ్ అయితే అస్సలు ఖాళీ లేదండి, మాకు వెళ్తాకే టైం పట్టేలా ఉంది. మాకు పని అయితే ఐదు నిమిషాలు అయిపోతుంది మా పని, కాకపోతే పార్కింగ్లో ఎడతాకే గంట పట్టేలా ఉంది. చూసారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో, మొత్తం మేము ఇంకా లైన్లో ఉన్నాం, ఫుల్ ట్రాఫిక్ ఉంది పార్కింగ్కి వెళ్ళే రోడ్డు. మేము ఇప్పుడైతే బేస్మెంట్ త్రీలో అయితే ఉన్నాం. ఎక్కడన్నా పార్కింగ్ చూసుకుని అయితే పెట్టాలి. ఈ పైన రెడ్ లైట్ గ్రీన్ లైట్లు చూపిస్తున్నాయి కదండి మనకి, దీన్ని బట్టి పార్కింగ్ ఎక్కడ ఫ్రీగా ఉన్నది అన్నది తెలిసిపోతుంది. సో కార్ అయితే పార్కింగ్లో అయితే పెట్టేసాం. వచ్చేసి చూడండి గ్రాండ్ థర్టీ సెవెన్ అయితే ఉంది. ఫైనల్గా మేము దగ్గరికి వచ్చేసరికి అయితే కార్ అయితే తీసారు, పార్కింగ్ అలా దొరికింది, వెంటనే పెట్టేసాం. అంతా వెళ్తున్నాం కార్ అక్కడ పెట్టేసి. మావాడైతే గుర్రం పరిగెట్టినా నడిచేస్తున్నా టకా టకా టకా. ఇంకా పైకి వెళ్ళాలి మనం. చూసారు కదా ఇప్పుడు మనం ఈ కింద పార్కింగ్ నుంచి అయితే వచ్చాం, ఇక ఇలా పైకి అయితే వెళ్ళాలి మనం. చూసారు కదా లిఫ్ట్లు. సో వాచ్ కూడా రిపేర్ అయితే అయిపోయిందండి, చూసారు కదా. మొన్న అయితే మేము ఏం చేసామంటే ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ని రివర్స్లో ఫిక్స్ చేసాం, మేము ఓన్గా ఫిక్స్ చేసాం రూమ్లో. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు ఇది చేంజ్ చేయడానికి మా వల్ల అవలా, మళ్ళీ మొత్తం వాచ్ అంతా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మేము అయితే ఎక్కడైతే తీసుకున్నాం బెల్ట్ అక్కడికైతే వచ్చాం. సో వాచ్ పని కూడా అయిపోయింది. ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. Final you happy or no because watch?
Yes, yes. Alhamdulillah, satisfied.
So ఈడు ఈ వాచ్ కోసం అయితే పడుకోలేదు సరిగ్గా మొన్న నుంచి కూడా, ఎందుకంటే మేము ఏదో వచ్చిన వాళ్ళ మేము ఫిక్స్ చేస్తాం వాచ్ని. అయితే ఇప్పుడు ఏమైందంటే అది బెల్ట్ రివర్స్లో పెట్టడం వల్ల చేతికి పెట్టుకోవడానికి కూడా లేదు. ఈ వాచ్ అయితే వీళ్ళ డాడీకి అయితే గిఫ్ట్గా కొన్నాడు మనవాడు రెండు సంవత్సరాల కిందట. అయితే వీళ్ళ డాడీ రెగ్యులర్గా వాడడం వల్ల ఈ బెల్ట్ అయితే రిపేర్ వచ్చింది, అదే పోయింది. Yes I your father use regularly before sir, that's why belt ఖరాబ్.
Yes. Ah, he loves this uh,
వాళ్ళ నాన్నగారు రోజు వాడడం వల్ల అయితే బెల్ట్ అయితే పోయింది. అందుకే ఈ బెల్ట్ వేయించి మళ్ళీ మన వాడైతే వాళ్ళ దేశం అయితే పంపిస్తున్నాడు. వాళ్ళ friend అయితే నెక్స్ట్ మంత్లో అయితే వెళ్తున్నాడు ఈజిప్ట్. కాబట్టి మేమైతే తిరిగి బండి దగ్గరికి అయితే పోతున్నాం. ఇప్పుడు బండి అయితే డ్రైవింగ్ సెక్షన్ నాది, నేను తోలాలండి బండి. వాడు ముందే వాటలు వేసాడు, నీకు నాలుగు ముక్కలు నాకు నాలుగు ముక్కలని.
మనకు పెద్దగా నడిచి పని ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఇలా కరెంటు మెట్లు నడుస్తూనే ఉంటాయి కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా వీటి మీద నుంచుంటే చాలా అయ్యే తీసుకుపోతాయి. అక్కడక్కడ పది అడుగులు వేయాల్సి వస్తుంది అంతే.
సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. వీడు party అని చెప్పేసి వీడు పర్సనల్ పనులన్నీ చేసుకున్నాడు. ఏ షాపింగ్ చేయడు, మంచినీళ్ళు కొన్నాడు, ఏ మొత్తం అన్ని సామాన్లు అయితే కొన్నాడు. లాస్ట్కి అయితే ఒక కోపి అయితే చేతిలో పెట్టాడు. సో ఈరోజు అయిపోయింది, ఇంక దొబ్బారు ఎదవ అని చెప్పేసి అని గెంటేస్తున్నాడు. ఇంక ఇంటికి అయితే పోతున్నాం. ఫైనల్గా తిరిగాం, పిచ్చ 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 పిచ్చగా మొత్తం అయితే తిరిగాం. తిరిగి అందంగా ఓ చల్ల కాఫీ అయితే తీసుకుని అయితే ఇంటికి అయితే పోతున్నాం. ఓకేనా? వీడియో మీకు నచ్చలేదని అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి. Yes I finally finish today party and everything.
الحمد لله, everything finished.
Last coffee sir home.
Uh, after that, home. Yes.
What what you do inside home?
Take rest.
పడుకుంటాడంటండి. నేను కూడా ఇంకంతే, ఆడిది నాది చేతి చేతులు వేసుకుని దాచుకుని పడుకుంటాం. ఓకేనా? ఈ రోజు అయితే అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దు నుంచి మా బతుకులు ఇంకా బతికి జట్కా బండే. రేపు పొద్దు నుంచి అయితే డ్యూటీకి పోవాలి. ఓకేనా? బాయ్ బాయ్. సే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
Like చేయండి, subscribe చేయండి, చేయండి, share చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మా వాడు చెప్పింది మనసులో పెట్టుకుని వీడియోని పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వాడు ముద్దు ముద్దు మాటలతో అందంగా చెప్పాడని అయితే అనుకుంటున్నా. ఓకేనా? Bye bye. Say bye bye.
Bye.